అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. సిఎస్ఓ ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీపై ఫిర్యాదులు అయితే నమోదయ్యాయి. 2019 నుంచి 2023 వరకు గల బిల్లులన్నిటి కూడా చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులు కూడా త్వరగతిన జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ కొత్త ప్రభుత్వంలో ఉద్యోగులకి అన్నీ కూడా మంచి రోజులు జరుగుతాయనే నమ్మకం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉంది. ఎందుకంటే వచ్చిన వెంటనే ఐఆర్ అయితే ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. వన్స్ ప్రమాణ స్వీకారం చేశాక ఉద్యోగులకి సంబంధించి కీలక అంశాలను ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ప్రభుత్వ ఉద్యోగులకు అన్ని రకాల అలవెన్సెస్లో కూడా క్లియర్ చేసే అవకాశం అయితే కొత్త గవర్నమెంట్ అయితే ప్రయత్నిస్తుంది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సిఎస్ఓ ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీపై ఫిర్యాదు. సిఎస్ జవహర్ రెడ్డి ఆర్థిక శాఖ special chief secretary Rawat, principal secretary సత్యనారాయణపై Builders Association of India ACB vigilance డీజీలకు ఫిర్యాదు చేసింది. బిల్లులు చెల్లింపుల్లో అవకతవకలకు పాల్పడ్డారని ఫిర్యాదు చేశారు. బిల్లుల చెల్లింపుల్లో పిఫో పద్ధతిని పాటించకుండా తమకిష్టం వచ్చిన వారికి చెల్లించారని అసోసియేషన్ ఆరోపించింది. 2019 నుంచి 2024 వరకు గల చెల్లింపులకు సంబంధించి దర్యాప్తు చేయాలని విజ్ఞప్తి చేసింది. ఆర్అండ్బి కేంద్రం నుంచి వచ్చిన ఇతర గ్రాంట్లలో కూడా ఇలాంటి అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించింది. దీనిపై దర్యాప్తు జరిపి బాధ్యులను కఠినంగా శిక్షిస్తారని అసోసియేషన్ అయితే కోరింది. జూన్ 6వ తేదీ వచ్చినప్పటికీ సరే పలు శాఖలకు ఇంకా జీతాలు అయితే అందలేదండి. పింఛన్దారులది అదే పరిస్థితి. ఉన్నతాధికారుల నిర్లక్ష్యమే కారణం. కొన్ని శాఖల ఉద్యోగులు, ఉపాధ్యాయులకు జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు ఇంకా అందలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యేలోగా అంటే జూన్ 12న సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈలోగా పాలనా వ్యవహారాలు చూడాల్సిన వారు ఎవరు ఎందుచేతనో నిర్లిప్తంగా ఉండిపోయారు. దాంతో 6వ తేదీ వచ్చినా సరే పలు శాఖలు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు జీతాలు, రిటైర్డ్ ఉద్యోగ ఉపాధ్యాయులకు పెన్షన్లు అందలేదు. ఉపాధ్యాయ ఉద్యోగుల జీతాల బిల్లులు గత నెల సకాలంలోనే అప్లోడ్ చేశారు. రెవెన్యూ, ట్రెజరీతో పాటుగా కొన్ని శాఖలకు ఈ నెల 1వ తేదీ తర్వాత జీతాలు అందాయి. మిగిలిన శాఖల ఉద్యోగులంతా జీతాల కోసం ఎదురుచూస్తున్నారు. జూన్ 12వ తేదీ కొత్త ప్రభుత్వం వస్తుంది కాబట్టి జూన్ 12 నుంచి కొత్త ప్రభుత్వం చూసుకుంటుంది. కాకపోతే అప్పటి వరకు కూడా మనకి జీతాలు, పెన్షన్లు రావా అనే సందిగ్ధత అయితే నెలకొంది. సో గత 3 ఏళ్ల నుంచి జీతాలు, పెన్షన్లు సక్రమంగా అందడం లేదు. విడతల వారీగా 10వ తేదీని అప్పుడప్పుడు 15వ తేదీ వరకు కూడా బ్యాంకు ఖాతాల్లో జమ అవుతూ ఉండేవి.
అయితే ఈ నెల 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడిన అనంతరం జీతాలు, పెన్షన్ గురించి పట్టించుకునే వారే కరువయ్యారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాతే జీతాలు వస్తాయనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. సాధారణంగా జూన్ నెలలో ఖర్చు అధికంగా ఉంటుంది. పిల్లల ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్ వంటి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అటువంటిది ఇప్పటి వరకు జీతాలు రాకపోతే పిల్లలను పాఠశాల, కళాశాలలో ఎలా చేర్పిస్తామని యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి టీఆర్ అంబేద్కర్ ప్రశ్నించారు. జీతాలు, పెన్షన్ల పంపిణీకి ఆలస్యం కావడానికి ఉన్నతాధికారుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపించారు. టీచర్లు, ఉద్యోగులు ప్రభుత్వానికి, వైసీపీకి వ్యతిరేకంగా ఓటేశారన్న కారణంతోనే ప్రభుత్వంలో ఉన్నతాధికారులు జీతాల విషయం పట్టించుకోలేదని ఎస్టీయూ అధ్యక్షులు ఈ పైడిరాజు ఆరోపించారు. కొత్త ప్రభుత్వం కొలువుదేరేలోగా జీతాలు, పెన్షన్లు అందేలా చొరవ తీసుకోవాలని కోరారు.